YouTube videos చూసి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ గెలిచాడు. వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదా, ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందాం రండి. ఇండియాలోని ఒక చిన్న గ్రామం, అక్కడ సరిగ్గా రోడ్లు కాదు కదా, కరెంట్ కూడా లేదు. అక్కడే పుట్టాడు JuliusYego. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్తో కర్రని దూరంగా విసిరే ఆట ఆడేవాడు. అప్పటికి ఎవరికి తెలియదు అదే ఆట అతన్ని వరల్డ్ జావెలిన్ కింగ్గా పేరు తీసుకొస్తుందని. ఒకరోజు జూలియస్ టీవీలో జావెలిన్ త్రో చూస్తాడు. సేమ్ తను ఆడే ఆటలాగే ఉందని చెప్పి తన గురించి అయితే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాడు. కానీ కెన్యా మొత్తంలో ఒక్కళ్ళు కూడా జావెలిన్ త్రో నేర్పించే వాళ్ళు ఉండేవారు కాదు. జూలియస్ నెట్ కేఫ్కి వెళ్ళి YouTube జావెలిన్ అథ్లెట్స్ యొక్క ప్రతి ఒక్క వీడియోని గంటల సేపు చూసేవాళ్ళు. వాళ్ళ స్టెప్స్ కానీ, బాడీ మూమెంట్ కానీ, వాళ్ళ పోస్చర్స్ కానీ ఎలా చేస్తున్నారని చెప్పి వీడియోస్ని రివైండ్ చేసి స్లో మోషన్లో పెట్టి గంటల సేపు చూసి ఆ వీడియోస్లో ఉన్నట్టే తను గ్రౌండ్కి వచ్చి ప్రాక్టీస్ అయితే చేసేవాడు. జూలియస్ ఒక తండ్రి ఇవన్నీ టైం వేస్ట్ వ్యవహారాలు, ఇవన్నీ మన వల్ల కావు అన్నా కానీ జూలియస్ మాత్రం ఎక్కడ వెనకడుగు వేయలేదు. తనకి తానే గురువు అయ్యి ప్రతిదీ తనకి ఎటువంటి ఫెసిలిటీస్ లేకపోయినా గ్రౌండ్లోకి వెళ్ళి చాలాసేపు కష్టపడేవాడు ప్రతిరోజు. తన కష్టపడిన దానికి రిజల్ట్ ఏంటంటే ఆల్ ఆఫ్రికన్ గేమ్స్, ఆ తర్వాత కామన్వెల్త్ గేమ్స్, 2016లో జరిగిన ఒలింపిక్స్లో తను గోల్డ్ మెడల్ అయితే గెలిచాడు. ఒలింపిక్ మెడల్ గెలిచిన తొలి ఆఫ్రికన్ జావెలిన్ త్రోవర్గా JuliusYego తన పేరునైతే లిఖించాడు. ఇతనిని ప్రపంచం మొత్తం ముద్దుగా వరల్డ్ జావెలిన్ కింగ్ అని అంటారు. YouTube videos చూసి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టిన JuliusYego కథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి అండ్ మన ఛానల్ అయితే ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.